జాన్వీ సౌత్ ఎంట్రీ గురించి నార్త్లో కూడా చాలా డిస్కషన్ జరుగుతోంది. అందుకే ఈ బ్యూటీ మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి దేవరకు సంబంధించిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాయి. జాన్వీ కూడా ప్రతి ఇంటర్వ్యూలోనూ తన సౌత్ ఎంట్రీ గురించి చాలా గొప్పగా చెబుతున్నారు. లేటెస్ట్ ఇంటర్వ్యూలో జాన్వీ చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
దేవరలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తారన్న ప్రచారం ఎప్పుడో మొదలైంది. ఎన్టీఆర్ శ్రీదేవి సక్సెస్ఫుల్ కాంబో కావడంతో జూనియర్ తో జాన్వీ జోడీ కడితే సౌత్ లో ఆమెకి గ్రాండ్ welcome దక్కుతుందని భావించారు. ఆ అంచనాలతోనే జాన్వీని ఏరి కోరి హీరోయిన్ గా ఫిక్స్ చేశారు makers. Off screen glamour image తో రచ్చ చేస్తున్న జాన్వీ ఆన్ స్క్రీన్ మాత్రం డిఫరెంట్ మూవీస్ చేస్తున్నారు. ఎక్కువగా పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న క్యారెక్టర్సే చేసేలాగా ప్లాన్ చేసుకుంటున్నారు. అయితే బీ టౌన్ లో హోమ్లీగా కనిపిస్తున్నా ఇంతవరకు డీ గ్లామర్ రోల్స్ మాత్రం చేయలేదు. టాలీవుడ్ డెబ్యూలో మాత్రం ఆ ప్రయోగం కూడా చేయబోతున్నారు. తాజాగా దేవర ఛాన్స్ గురించి మాట్లాడారు జాన్వీ కపూర్. ఈ సినిమాలో అవకాశం రావడం తన అదృష్టమన్నారు. అంతేకాదు, దేవరలో తాను చేస్తున్న తంగం పాత్ర తనకు మంచి పేరు తెచ్చిపెడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. దేవర సినిమాలో విలేజ్ గర్ల్ రోల్ ప్లే చేస్తున్న Janhvi first time de glam look లో కనిపించబోతున్నారు. షూటింగ్ లో యాక్షన్ సీన్ లో కూడా నటించారు. ఇప్పటి వరకు తన కెరియర్ లో చేయని ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ని దేవర కోసం ప్లే చేస్తున్నాను అంటున్నారు ఈ బ్యూటీ.